శ్రీవల్లి దగ్గరికి అయితే వాళ్ళ చెల్లి వస్తే మాట్లాడుకుంటూ ఉంటుంటారు ఇద్దరు. శ్రీవల్లి అయితే బాధపడుతూ ఉంటుంది. నా పెళ్ళి కోసం మీ బావగారి దగ్గర అప్పుగా పది లక్షలు తీసుకున్నారు. ఇప్పుడు ఆ పది లక్షల గురించి ఇంట్లో తెలిసిందంటే ఏమవుతుందో అని చాలా టెన్షన్ పడుతూ ఉన్నాడు అనేసి చెప్తూ బాధపడుతూ ఉంటుంది. అమ్మ తొందరగా తెచ్చే డబ్బులు ఇస్తే బాగుండు, ఈయనకు టెన్షన్ తగ్గిపోతుంది అని బాధపడుతూ వాళ్ళ చెల్లెకి చెప్తూ ఉంటుంది. ఈ దూరం నుంచి ప్రేమ మరియు ఇద్దరు తోటి కోడళ్ళు వింటూ ఉంటారు. ఏం మాట్లాడుకుంటున్నారు వీళ్ళు అనేసి అయితే వింటూ ఉంటారు. ఆ దూరంగా వింటున్న వీళ్ళకి అప్పు పది లక్షల అప్పు గురించి అర్థమవుతుంది. ఈ మా ప్రేమ అయితే అంటుంది, అక్క ఇది దీని గురించి ఎట్లయినా మనం ఇంట్లో చెప్పాలి అనేసి అయితే అంటూ ఉంటారు. అయితే వల్లి లోపలికి వచ్చినాక పది లక్షల అప్పు గురించి పది లక్షల గురించి అడుగుతూ ఉంటారు. అప్పుడే వచ్చిన వేదవతి మళ్ళీ మీ ముగ్గురు మూడు జుట్లు పట్టుకొని కొట్టుకుంటారా ఏంటి అంటూ ఉంటుంది. లేదత్తయ్య, పది లక్షల గురించి మీకు మీ ముద్దుల కోడల్ని అడగండి ఏం చెప్తుందో అని అయితే అంటుంటుంది. షాక్ అయిన వేదవతి పది లక్షలు ఏంటి అసలు పది లక్షలు ఏంటి అనేసి ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడున్న వాళ్ళు వల్లి వాళ్ళు వీళ్ళకి ఎలా తెలిసింది పది లక్షల గురించి అని షాక్ అయి చూస్తూ ఉంటారు. అందరూ ఒకసారిగా ఆలోచనలో పడతారు. ఇప్పుడు ఏం చెప్పాలి అనేసి వాళ్ళ వల్లి వాళ్ళ చెల్లి ఆలోచిస్తుంది, వీళ్ళకి ఎలా తెలిసిపోయింది అనేసి. ఇంకా ఏం రేపు ఎపిసోడ్లో ఏమవుతుందో చూద్దాం. Please subscribe my channel, please subscribe. Thank you.